ఇటీవల మహేశ్వరం దగ్గర ఒక ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగింది. rave party అంటే దాని గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. మందు అంటే మద్యము అండ్ ఇంకా లిక్కర్తో పాటు ఇతర డ్రగ్స్ కావచ్చు, మాదక ద్రవ్యాలు వగేరా వగేరా, అండ్ యువతులు అర్ధనగ్న నృత్యాలు వగేరా వగేరా, ఇవన్నీ అంటే ఇక అశ్లీల కార్యకలాపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి రేవ్ పార్టీ అంటే తెల్లవారుజాము దాకా జరుగుతాయి. దాని కాన్సెప్ట్ rave party అంటే తెల్లవారుజాము దాకా జరిగే వాటిని మనం rave party అంటాం. ఇది ఈ మధ్యకాలంలో మహేశ్వరం సమీపంలో జరిగింది. అయితే దీన్ని SOT special operation సంబంధించిన టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళు పోలీసులు ఆ డిపార్ట్మెంట్ SOT పోలీసులు దాన్ని భగ్నం చేశారు. గుంటూరుకు సంబంధించిన ఒక 2 ఫెర్టిలైజర్ కంపెనీస్ అంటే ఎరువుల తయారీ కంపెనీలకు సంబంధించిన యజమానులు అట్లాగే వాళ్ళ సిబ్బంది ఈ rave party నిర్వహించినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. అట్లాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అంటే దాదాపు 50 నుంచి 70-80 కిలోమీటర్ల దాకా ఈ ఫామ్ హౌస్ కల్చర్ అనండి, అట్లాగే ఫామ్ హౌస్లలో జరిగే ఇతర అసాంఘిక చర్యలనండి, అండ్ మరి ఇంకేదైనానండి, ఈ విష సంస్కృతి అనేది 2014లో తెలంగాణ రాష్ట్రంతో పాటే వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంతో పాటే ఈ విష సంస్కృతి రావడం అన్నది అత్యంత దౌర్భాగ్యమైన విషయం. ఇది తెలంగాణ సమాజం, తెలంగాణ పౌర సమాజం ఎప్పటికీ క్షమించని ఒక నేరానికి అప్పటి పాలకులు పాల్పడ్డట్టుగా కొన్ని విశ్లేషణలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ ఇష్యూ అయినా సరే ముక్కగా ఉన్నప్పుడే దాన్ని వంచాలి, మానైన తర్వాత వంచడానికి సాధ్యం కాదు. ఎప్పుడైతే ఈ farm house culture, farm హౌజులు ఏర్పడడం, పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో ఫామ్ హౌజుల సంస్కృతి ఏర్పడడం అండ్ అంటే నడమంత్రపు సిరి రావడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆ ఫామ్ హౌస్ అనేది ఒక స్టేటస్ సింబల్గా మారిన కారణంగా ప్రతి ఒక్కరు ఒక ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం, ఆ ఫామ్ హౌస్లో శని ఆదివారాల్లో వెళ్ళి తమ కుటుంబ సభ్యులతోనో బంధువులతోనో ఈ విందు వినోదాల కార్యకలాపాలు ఒకటైతే, ఇది కాకుండా కిరాయికి ఇచ్చి ఆ రకంగా సొమ్ము చేసుకోవడం, కిరాయికి ఇచ్చిన తర్వాత అందులో వాడు ఏం చేస్తున్నాడు ఏమిటనేది ఇతను సూపర్వైజ్ చేయడు, ఇతనికి సంబంధం లేదు. ఈ మధ్యకాలంలోనే మా I think ఒక సంవత్సరం కిందట అనుకుంటా, బహుశా 2024లో మనందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఒక ఫామ్ హౌస్ పైన పోలీసులు రైడ్ చేసినప్పుడు అక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు బయటపడ్డాయి. దానిపైన కేసులు పెట్టారు. పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని పిలిచి విచారణ జరిపారు. ఆయన ఏమో ఇది నాకు సంబంధం లేదు, ఫామ్ హౌస్ నాదే, కానీ నేను రెంట్కి ఇచ్చానని చెప్పాడు. ఇదంతా కూడా ఓకే స్టోరీ. అయితే ఈ ఫామ్ హౌస్లలో ఇది ఇప్పుడు మనం మాట్లాడుతుంది మహేశ్వరం దగ్గరలో ఈ ఎక్కడ మంచాల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ రేవ్ పార్టీలో 25 మందికి పైగా పురుషులు, అట్లాగే 8 మందికి పైగా యువతులు, వీళ్ళంతా పట్టుబడ్డారు. వాళ్ళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు 72 మందిని అదుపులోకి తీసుకున్నట్టుగా కథనాలు వచ్చాయి. ఈ సందర్భంగా దాదాపు 3 లక్షలకు పైగా నగదు స్వాధీనమైంది. అట్లాగే 15 మొబైల్ ఫోన్లను, అట్లాగే ఇంకొక 11 కార్లను కూడా వాళ్ళు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ స్వాధీనం చేసుకున్న వాహనాల్లో ఎమ్మెల్సీ స్టిక్కర్తో ఉన్న వాహనాలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్సీ స్టిక్కర్తో ఉన్న వాహనం కూడా ఒకటి ఉంది. అట్లాగే కొన్ని వాహనాల్లో అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రావడానికి ముందు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా సరే టీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళుగా గుర్తించడానికి సింబల్ ఏమిటంటే వాళ్ళ వాహనాల్లో ఆ పైన మన స్టీరింగ్ పైన ఏదైతే డాష్ బోర్డు ఉంటుందో ఆ బోర్డు పైన ఒక గులాబీ కండువా ఇస్తారనమాట. గులాబీ కండువా అంటే బయట నుంచి కూడా మనకు కనిపిస్తుంది. ఆ గులాబీ కండువా కనబడగానే ఇతను ఈ కారులో వస్తున్న వ్యక్తి, ఈ కారులో ఉన్న వ్యక్తి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, సో నా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా మనం భావించాలి. అదొక సింబల్ అనమాట. గులాబీ కండువాను ఆ పైన వేయడం, స్టీరింగ్ పైన మొత్తంగా ఇట్లా పొడుగ్గా వేయడం, ఆ అద్దంలో నుంచి మనకు విజిబుల్గా అది కనిపిస్తుంది. సో ఇక్కడ స్వాధీనమైన కార్లలో చాలా కార్లలో ఈ కండువాలు లభించాయి. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అండ్ ఇతరత్ర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రముఖుల మద్దతుదారులు, అనుచరులు వీళ్ళు ఉండి ఉండాలి. అంటే ఇందులో కొన్ని విషయాలు ఇంకా పోలీసులు అంటే విచారణ ఇంకా కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. దీంట్లో ఈ వాహనాల్లో బీఆర్ఎస్ కండువాలు ఉన్నాయంటే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ వెహికల్సే, అంటే బీఆర్ఎస్ కార్యకర్తల వెహికల్సే, బీఆర్ఎస్ నాయకుల వెహికల్సే, అందులో ఎవరికీ అనుమానం లేదు. ఇక ఫైనల్గా సరే, ఇదంతా కూడా నేరాలు ఘోరాలకు సంబంధించిన సమాచారం, ఒక వార్త. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఈ ఫామ్ హౌస్ ఎవరిది, ఈ రిసార్ట్ ఎవరిది అనేది చాలా ఇంట్రెస్టింగ్. ఇది kcr resort. ఈ రిసార్ట్ పేరు kcr resort. ఈ కేసీఆర్ రిసార్ట్లో ఈ దందా జరిగింది. ఎస్ఓటి పోలీసులు దాడి చేసిన రిసార్ట్ పేరు kcr resort. అయితే ఈ kcr ఆ kcr కాదు. బీఆర్ఎస్ పార్టీ నిర్మాత, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్కు ఈ రిసార్ట్తో సంబంధం లేదు. కానీ ఈ రిసార్ట్ పేరు kcr resort. ఇతని పేరు వచ్చేసి కోర్పోలు చంద్రారెడ్డి. అంటే షార్ట్ ఫామ్లో ఏముంటుంది, kcr. ఆయన బీఆర్ఎస్ పార్టీకి వీరాభిమాని కనుక, కేసీఆర్కు వీరాభిమాని కనుక తన పేరును కేసీఆర్గా షార్ట్కట్గా పెట్టుకున్నాడు. ఎవరు? కోర్పోలు చంద్రారెడ్డి కేసీఆర్గా మార్చుకొని, అంటే షార్ట్ ఫామ్లో పెట్టుకొని కేసీఆర్పై అభిమానం ఉన్న కారణంగా ఆ రిసార్ట్ కూడా kcr resort అని పెట్టి పారేశాడు. దీంతో సహజంగానే చూసేవాళ్ళకు kcr resort అనగానే kcr ఏమో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఉంటాడు, అదేమి రిసార్ట్ కాదు, అది వ్యవసాయ క్షేత్రం. ఇప్పుడు మనం కేసీఆర్ని ఒకవేళ అడిగితే కూడా ఆయన ఏమంటాడు, ఇది ఫార్మర్స్ హౌస్ అంటాడు ఆయన. రైతు ఉండే వ్యవసాయ క్షేత్రం అండి, ఫామ్ హౌస్ అంటే ఏమిటి, ఫామ్ హౌస్ కల్చర్ అంటే డిఫరెంట్ కదా అని kcr గతంలో చాలా సందర్భాల్లో కౌంటర్ చేశాడు. అదొక డిఫరెంట్ స్టోరీ. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఈ కే చంద్రారెడ్డి అనే వ్యక్తి తన పేరును షార్ట్ ఫామ్గా kcr అని మార్చుకొని ఆ పేరుతో రిసార్ట్ నడుపుతున్నాడు. ఇది కేసీఆర్కు తలవంపులు తెచ్చే వ్యవహారం ఇది. కనుక kcr బహుశా ఒక ప్రకటన చేస్తే బాగుంటుందేమో, నా పేరు వాడకండి బాబు, ఎట్లా పడితే అట్లా రిసార్ట్లకు, పబ్బులకు, లేకపోతే ఇంకేదో వాటికి పెట్టుకోకండి, పెట్టుకుంటే పెట్టుకోండి కానీ ఇటువంటి దందాలు చేయకండి అని చెప్పి kcr మనం ప్రకటన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అదర్వైజ్ ఎవరైనా పెట్టుకోవచ్చు. kcr resort అని ఇప్పుడు కే చంద్రారెడ్డి ఆ పేరుతో కే చంద్రరావు అనుకోండి, అట్లా కూడా kcr వస్తుంది. ఇక్కడ ఇతను రెడ్డి కనుక బహుశా kcr ఒకవేళ అటువంటి ప్రకటన చేయకపోతే ఇంకా చాలామంది చాలా విధాలుగా kcr resort అను, ktr resort అను, ఇంకే రిసార్ట్ అను వాళ్ళు పెట్టుకొని వాళ్ళ పబ్బం గడుపుకునే అవకాశం ఉంది. kcr పేరును ఇట్లా దుర్వినియోగం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you very much.